అమ్మ, మనము ఈరోజు సర్పంచ్ ఎలక్షన్లు వచ్చినాయి. మనం ఏం చేయాలంటే మన గ్రామ అభివృద్ధి కోసం నేను ఎంత కష్టపడుతున్నానో మీకు తెలుసు. ఆ కష్టము అలా చేయాలి, నేను మీకు ఎప్పుడు అందుబాటులో ఉండాలి అంటే మీరు కంపల్సరీగా BRS party, communist party, BJP party బలపరిచినటువంటి అభ్యర్థి ఆదిరాల యాదన్న గౌడ్ గారి గుర్తు ఉంగరం గుర్తుకు ఓటు వేసి మీ ఇంటి పక్కల వాళ్ళతో వేయించి అత్యధిక మెజార్టీతో గెలిపించి, అదేవిధంగా సింగోటం గ్రామ అభివృద్ధిలో ప్రతి ఒక్కరి తోడ్పాటు ఉండాలి. అదేవిధంగా అన్ని వార్డులు 1వ వార్డు నుంచి చూసుకుంటే 10వ వార్డు వరకు అన్ని వార్డులు కూడా మనమే ఈ ఉమ్మడి అభ్యర్థి ఎవరెవరు ఉన్నారో ఆ వార్డు మెంబర్లందరినీ గెలిపించే బాధ్యత మనందరిపై ఉన్నది. గెలిపించి మనము కొట్లాడొచ్చు. గ్రామ పంచాయతీకి వచ్చి మన గ్రామానికి ఏమేం కావాలో ఆటోమేటిక్గా అన్నీ వస్తాయి. తర్వాత కేంద్రంలో కూడా నరేంద్ర మోడీ గారు ఉన్నారు. ప్రతి గ్రామ పంచాయతీకి నరేంద్ర మోడీ గారు ఇచ్చిన నిధులే వస్తాయి. మనము ఇప్పుడు రేషన్ బియ్యం తీసుకుంటున్నాము. ఎన్నో ఏళ్ళుగా కరోనా వచ్చినప్పటి నుంచి ఫ్రీగా ఇస్తున్నాడు నరేంద్ర మోడీ. ఉచిత రేషన్ బియ్యం ఇస్తున్నారు. ఇప్పుడు మన గ్రామంలో ఇండ్లు కావాలంటే కేంద్రము నరేంద్ర మోడీ పంపించిన ఇండ్లే వస్తాయి. ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఎవరు కాదు ఇండ్లు ఇచ్చేది. మనము గ్రామ పంచాయతీ గెలిచిన తర్వాత మనమే ఇండ్లు ఇస్తాము. వాళ్ళెవరు ఇండ్లు ఇవ్వడానికి? మనమే ఇండ్లు ఇస్తాము, మనమే పింఛన్లు ఇస్తాము. ప్రతి ఒక్కటి మన గ్రామాన్ని మనమే అభివృద్ధి చేసుకున్నాము. ఎవరు కాదు మన గ్రామాన్ని అభివృద్ధి చేసేది. ఇంకోటి ఏంటంటే పక్కా అదో అమ్మా, ఇప్పుడు నేనేమంటున్నా అంటే తల్లి మీద ఉన్న ప్రేమ కొడుకుకు, కొడుకు మీద ఉన్న ప్రేమ, అట్లా తల్లిదండ్రులకు ఉన్న ప్రేమ ఉంటుంది. ఎవరినో పక్క ఊరోళ్ళకు మన గ్రామం మీద ప్రేమ ఉండదు. ఒకటే ఆలోచించాలి, మన గ్రామం ముద్దు బిడ్డలము, మన గ్రామం మీద మన గ్రామ ప్రజల మీదనే ప్రేమ ఉంటుంది. వేరే వాళ్లకు వేరే గ్రామాల మీద ప్రేమ ఉంటుంది. వాళ్ళ అభివృద్ధి ఏముండదు. మనం వచ్చిన తర్వాత సింగోటం గ్రామాన్ని మనమే మనందరం కలిసి మీ మద్దతుతోన గ్రామాన్ని అభివృద్ధి చేస్తున్నాము. ప్రతి వార్డు నెంబర్తోన వార్డు నెంబర్ని గెలిపించుకురండి. ఏ వార్డులో ఏ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు అన్ని కంపల్సరీగా తీరుస్తాము. మేమందరం ఉమ్మడిగా ఉన్నాము, కాబట్టి ప్రతి వార్డు సమస్య కంపల్సరీగా తీరుస్తాము. ఎవరో రాబో రోజుల్లో రేపు ఎల్లుండి అన్ని బూటక మాటలు చెప్తారు. బూటక మాటలు నమ్మి మనం మోసపోవద్దు. మనం మోసపోయి మన గ్రామాన్ని అవమానపరచుకోవద్దు. మన గ్రామము పౌరుషం ఉండాలి. ఎక్కడెక్కడనో నాకు తెలిసి నేను ఉద్యోగపరంగా కూడా వేరే వేరే జిల్లాలు పోతుంటే సింగోటం అంటే మహబూబ్నగర్ జిల్లాలో ఎక్కడ పోయినా కూడా అబ్బా సింగోటం, అబ్బా సింగోటం అంటే ఒక తాటిపై ఉంటారు, ఒక పౌరుషం మనం ఉంటుంది.
వాళ్ళు ఒక మాట అనుకుంటే ఒకటే తాటిపై ఉంటారు. వాళ్ళు ఏ మాట అనుకుంటే ఆ మాట ప్రకారమే వాళ్ళు ఏమనుకున్నా ఎవరు అనుకున్నా వాళ్ళనే గెలిపిస్తారని ఎక్కడెక్కడో మహబూబ్నగర్ జిల్లా రేంజ్ లో ఉంది. మనం ఆ మాట నిలబెట్టుకోవాలి. సింగోటం అంటే ఎన్నో ఏళ్ళుగా మహబూబ్నగర్ జిల్లా వ్యాప్తంగా కూడా సింగోటం అంటే పేరు పొందింది. కాబట్టి మనం కంపల్సరిగా మన అభ్యర్థి అయినటువంటి యాదన్న గౌడ్ గారి ఉంగరం గుర్తుకు ఓటు వేసి మీ ఇంట్లో పక్కన అందరికి చెప్పాలి, మనమే చెప్పుకోవాలి. చెప్పుకుంటూ ప్రతి ఒక్క వార్డు మెంబర్ కూడా గెలిపించాలి. ఏం భయపడాల్సిన అవసరం లేదు, ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. మనమే ఉంటాం, మనమే ఉంటాం. మనకి ఏమి కావాలో మీకు పింఛన్లు వస్తాయి, ఇండ్లు వస్తాయి, అన్ని వస్తాయి. అమ్మ ఒకటే విషయం చెప్తున్నా, మనకు వీళ్ళు రాకముందుకు ఏం చెప్పిరమ్మంటే మనకు 1,00,000 రూపాయలు ఉంగరం గుర్తుకే ఓటేసి మీరు మళ్ళా ఇప్పుడు ఏదో ఇంతటితో కాదు, మన గ్రామం అభివృద్ధి చెందాలి, మన గ్రామం అభివృద్ధి చెందాలి. మనం ఈయన ఏదో తీసుకొని ఈయన మర్చిపోవద్దు. మన ఇంట్లో పక్కన కూడా మనం కలిసికట్టుగా అరే మన గ్రామాన్ని మన ఇంటి పక్క వాళ్ళకి అందరికి చెప్పాలి. చెప్తేనే మనం ఏదైనా సాధించుకోవచ్చు. మామ మీకు ఏ కష్టం వచ్చినా మేము ఎప్పుడు 24 గంటలు మీకు తెలిసే తెలుసు, ఎప్పుడు గ్రామంలో తిరుగుతాము, గ్రామ పంచాయతీ దగ్గరనే ఉంటాము, అన్ని పనులు చేస్తాము, ఏ ఒక్క పని కాదు. బీజేపీ పార్టీ అన్ని పార్టీలు కలిపి బలపరిచినటువంటి ఆ అభ్యర్థి యాదన్న గౌడ్ గారికి, యాదన్న గౌడ్ గారి గుర్తు ఉంగరం గుర్తుకే, యాదన్న గౌడ్ గారి గుర్తు ఉంగరం గుర్తుకే, యాదన్న గౌడ్ గారి గుర్తు ఉంగరం గుర్తుకే. Thank you, thank you అమ్మ.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఓట్ల పండుగ జరుగుతుంది. ఆ ఓట్ల పండుగ సందర్భంగా మన గ్రామంలో కూడా ఓట్ల పండుగ మొదలైంది. ఈ ఓట్ల పండుగలో భాగంగా ఇక్కడ వచ్చినటువంటి అక్కలకు, అమ్మలకు, నా శ్రేయోభిలాషులకు, అదేవిధంగా నా అన్న తమ్ములకు అందరికీ శిరస్సు వహించి నమస్కారం చేస్తా ఉన్నాను. ఈరోజు మీకు తెలుసు, గతంలో హర్షవర్ధన్ రెడ్డి గారు నన్ను ఎమ్మెల్యేగా, ఆయనను ఎమ్మెల్యేగా మనం అందరం కలిసి ఓట్లు వేసినాము ఎమ్మెల్యే గారికి. తర్వాత కార్యక్రమంలో నన్ను కూడా సర్పంచ్ నిలబెట్టి నన్ను గెలిపించారు. ఆ కార్యక్రమంలో ఈరోజు కొంతమంది గుంట నక్కలు మాట్లాడుతున్నారు. జవాపల్లి వెంకటస్వామి నేనే ఊరు మొత్తం చేసిన బొడ్రాయి పెట్టినా అని చెప్పి ప్రజలకు చెప్తా ఉన్నాడు. నాయన, నీ బొడ్రాయి ఎక్కడ పెట్టినావో, నీ అభివృద్ధి ఎక్కడ ఉందో కానీ మేమున్నటువంటి 5 ఏళ్ల పాలనలో ప్రజలను గ్రామ పంచాయతీకి పిలిపించి వాళ్ళ సమస్యలు వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళ సమస్యలు తీర్చినటువంటి చరిత్ర మాది అని చెప్పి మీకు ఈ సభ ద్వారా తెలియజేస్తా ఉన్నాను. అదే జవాపల్లి వెంకటస్వామి 2014లో గెలిచినప్పుడు హర్షవర్ధన్ రెడ్డి తీసుకొచ్చి సర్పంచ్గా జాబెల్లి వెంకటస్వామిని పెట్టి బిచ్చ పెట్టి సర్పంచ్ని వేస్తే 3 నెలలకే పార్టీ మారి కృష్ణారావు దగ్గరికి వెళ్ళిపోయినటువంటి చరిత్రహీనుడు ఆయన.
ఈరోజు నన్ను మార్చి పార్టీ మారిండు లాలే, అవకాశం కొరకు లాలి పోయిండు అని అంటున్నాడు. నేను అవకాశం కొరకు పోలేదు, ప్రజల కొరకు పోతున్నా. ఎక్కడ పోయినా కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్టు పార్టీ రెండు అలవెన్స్ లో భాగంగా హర్షవర్ధన్ రెడ్డి ఊర్లో ఈ మహిళలు అందరూ కలిసి 1160 ఓట్లతో ఎమ్మెల్యే గారికి రికార్డు సృష్టించనని మీకు తెలియజేస్తా ఉన్నాను. 860 ఓట్లు వేసి మీరందరూ వేసింది కాబట్టి మీ అందరికీ కూడా పాదాభివందనం కూడా తెలియజేస్తా ఉన్నాను. నేను మీ రుణం కూడా తీర్చుకోను. నేను ఎక్కడా నువ్వు నాకు ఓటేయలేదు, నేను నీకు పని చేయను, నా శత్రువు నువ్వు నాకు ఓటేయలేదని ఎక్కడ కూడా గ్రామ పంచాయతీలో కూడా ఊర్లో కూడా మాట్లాడలేదు. గ్రామంలో నేను ఎక్కినప్పటి నుంచి 2 ఏళ్ళు కరోనా ఎంటబడ్డది నాకు. మీ అందరికీ తెలుసు కరోనా టైంలో ఎంతో ఇబ్బంది పడ్డామో. గ్రామ పంచాయతీ సిబ్బంది, స్వచ్ఛంద సంస్థ సభ్యులు, ఆశా కార్యకర్తలు అందరం కలిసి ప్రతి ఇంటికి పోయి మనోధైర్యం ఇచ్చి వాళ్ళకు ధైర్యాన్ని కల్పించినాం. 2 ఏళ్ళు కరోనాతో పోతే 9 నెలలు నాకు చెక్ పవర్ లేదు. చెక్ పవర్ లేదు అంటే ప్రభుత్వమే ఇయ్యలేదు, పనులు ఆగిపోయినాయి. నేను చేసింది 3 ఏళ్ళు ఊకే పోతే 2 ఏళ్ళు చేసిన పని. ఆ 2 ఏళ్ళలో ఏం పని చేసినా అంటే మీ అందరికీ కూడా ఇప్పుడు చెప్తా. కొంతమంది వాళ్ళు మన రాత్రిపూట తాగి మీటింగ్లు పెట్టుకొని ఎట్లా మాట్లాడుతున్నారంటే సరే అచ్చపడకపోవచ్చు, వ్యక్తిగతంగా ఒక వ్యక్తిని మాట్లాడే అవసరము నాకు లేదు, ఎవరికి కూడా లేదని చెప్పి నేను చెప్తా ఉన్నాను. ఈరోజు నువ్వు హర్షవర్ధన్ రెడ్డి మాట్లాడతావు, రేపు కృష్ణారావును కూడా మాట్లాడతావు. బిడ్డ, నీకు మా సింగోటం గ్రామ ప్రజలకు జరుగుతున్నటువంటి యుద్ధము, ఈ యుద్ధంలో 14వ తారీఖు నాడు మన అందరం ఇక్కడ ఉన్నటువంటి ఆడ మగ వాళ్ళ మన ఓట్లేస్తే ఖచ్చితంగా మనం ఓట్లేస్తే యాదన్న గౌడ్ 10 నెంబర్లు ఎప్పుడు ఇంతకుముందుకు ఎట్లా గెలిచినామో ఇప్పుడు కూడా గెలుస్తామని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నాను. అవన్నీ కలుపుకొని పోయి 5 ఏళ్ళు నడిచిన నేనేం చెప్తున్నా అంటే మనం చేసినటువంటి అభివృద్ధి పనులు సీసీ రోడ్లు కోటి రూపాయలు, 1,20,00,000 సీసీ రోడ్లు ఇచ్చినాము. మీకు తెలుసు, శ్మశాన వాటికకు పోవాలంటే బురదలో పోవాలి, ముండ్లు తొక్కుకుంటూ పోవాలి. గ్రామ పంచాయతీ నిధులతో 15 లక్షలతో మీరందరూ ఈ రోడ్డు చూస్తూ ఉన్నారు. చచ్చిపోతాం, రేపు మనం కూడా చనిపోతాము. అక్కడ ఎక్కడ ఇబ్బంది లేకుండా మీకు నడవడానికి బాట చేసినామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఒక రైతు వేదిక కూడా కట్టించినాము. 22 లక్షల రూపాయలతో ఒక రైతు వేదికను కట్టించినాము. శ్మశాన వాటిక కట్టించినాము. పాలగుడి దగ్గరికి గుండు చనిపోతే గుండ్లు కట్టించుకొని పోవాలంటే అక్కడ ఉన్నటువంటి కట్ట ఎత్తుగా ఉండి ముసలులకు కాళ్ళ నొప్పులుంటే దాన్ని చూసి గ్రామ పంచాయతీ తీర్మానం చేసి అక్కడ మెట్లేపించి స్టీలు కూడా పట్టుకొని ఎక్కడానికి కూడా స్టీలు కూడా పెట్టించిన చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాను. మీ అందరికీ తెలుసు, సీసీ రోడ్లు వేసినాము, పింఛన్లు కూడా ఇచ్చినాము. ఇలా ఆయన నేనే ఇచ్చినా అని చెప్తున్నాడు. పింఛన్లు ఇచ్చినాము, సిలిండర్లు ఇచ్చినాము, ప్రతి ఒక్కటి చేసినామమ్మా. నేను ప్రజల్లోకి చెప్పలేకపోయినా వాడు ఇలా మూర్ఖంగా ఉండి నేను అది చేసిన అంటున్నాడు. గతంలో సర్పంచ్ చేయలేదంట, లాలి గెలిచి లాలి చేయలేదంట, ఎమ్మెల్యే గెలిచి ఎమ్మెల్యే చేయలేదు. నేను హర్షవర్ధన్ రెడ్డిని ముట్టింది దాన్ని పోలేదు. హర్షవర్ధన్ రెడ్డిని ఎంబడే 5 ఏళ్ళు ఆయన ఎంబడే ఉన్నా నేను పార్టీ మారిండు లాలి, పార్టీ మారి డబ్బుల కొరకు పోయిండని మాట్లాడుతూ ఉన్నారు. నేను పోయింది, నేను ఇప్పుడు వచ్చింది కూడా కృష్ణారావుకే ఎమ్మెల్యే ఎలక్షన్లో నేను చేసిన. కానీ ఇక్కడ రావడానికి ప్రధాన కారణం ఏంటంటే మన ఊళ్ళో ఉన్నటువంటి కుంటనక్క జవాపల్లి వెంకటస్వామి వాడు చాలా మూర్ఖుడు, దుర్మార్గుడు. నేను మాట్లాడను కానీ మాట్లాడాల్సి వస్తుంది. చాలా కుటుంబాలు నాశనమైన ఈ రోజు అతని వల్ల. మీకు తెలుసో తెలియదో టైం వస్తే నేను చెప్తా. చాలా కుటుంబాలు చాలా ఘోరంగా ఉన్నవి. వాళ్ళు ఓట్లు వేయకపోతే భయపడిస్తాడు, రకరకాలుగా చేస్తా ఉన్నాడు. అదేవిధంగా ఇక్కడ కుంటలో ఆడవాళ్ళు కాలువ పోతుంటే నాటు నాటడానికి ఓటుతో పోతా ఉన్నారు. లచ్చిందేమ గుట్టకాడ కూడా ఒక అలవాటు వేసిన, ఆడవాళ్ళు చీరలు నానుతున్నాయి, పైకి పైకి పెట్టుకొని పోతూ ఇబ్బంది పడుతున్నారని అక్కడ ఒక అలవాటు వేసినాం. అక్కడ పెద్దోళ్ళు కూడా వారిని పోవాలంటే అక్కడ కూడా ఒక అలవాటు వేసిన. ఎందుకు వేసిన? ప్రజలు ఆడవులు అందరికీ మంచిగా ఉండాలని చేసిన. ఈ రోజు చాలా మంది మాట్లాడుతున్నారు లాలేం చేసిన. నేను మంత్రి గారు వచ్చే వాడిని అధికారంలో ఉన్నాడు కాబట్టి మంత్రి గారే ఓపెన్ చేస్తారని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాను. అమ్మలారా, మీరు నా తోటికొచ్చి యాదన్న రేపు సర్పంచ్ అవుతున్నాడు, ఆయన తోటికొచ్చి నాయన అంటే పలుకుతాడు, సార్ అనే పలికే వ్యక్తి యాదన్న కాడు అని నేను మీకు సభ ద్వారా తెలియజేస్తున్నాను. మీ సమస్య ఏదున్నా అన్న వచ్చి మాట్లాడతాడు, మేము కూడా ఉంటాము. మీకు తెలుసో తెలియదో, నేనున్న 5 ఏళ్లలో ప్రతి ఇంటి దగ్గరికి పోయి పంచాయతీ చేసినాం, ప్రతి చిలక దగ్గరికి పోయి పంచాయతీ చేసినాం. అదే జవాబు వస్తే వెంకటస్వామి గాన చిలకలలో.
మీ వెన్నంటే ఉండి చావులకు బతుకులకు ప్రతి ఒక్క దానికి వచ్చి నాకు తోచింది, నా దగ్గర ఉన్నది, నా స్తోమతగా ప్రతి ఒక్కరికి ఆర్థిక సాయం చేసుకుంటూ మీ మన్ననలు ఎప్పుడు నా వెంబడే ఉండాలని, మీరు ఎప్పుడైనా ఒకసారి నన్ను ఆశీర్వదిస్తారని ఇన్నేళ్ళు వేచి చూసుకుంటూ ఉన్నా. నాకు 3 సార్లు ఛాయిస్ రాకపోయినా ఏడగుడక నేను బాధపడలేదు, కృంగిపోలేదు. మీరు ఓటు వేసినా వేయకున్నా మీరు ఒకసారి నిలబడినప్పుడు మీరు ఎవరు వేయకున్నా కూడా ఒక్కరిని కూడా మీరు నాకు ఓటు వేయలేదు, నా దగ్గరికి రావద్దు అని ఒక్కరికి కూడా చెప్పలేదు. గెలిచిన వ్యక్తులు కూడా మీరు నాకు ఓటు వేయలేదని వాళ్ళను ఖచ్చితంగా చెప్పి ఇంటికి కూడా రావద్దన్న దాఖలాలు ఉన్నాయి, అవి మాకు తెలుసు. కానీ వేసిన వ్యక్తులు అలా మాట్లాడకూడదు, సర్పంచ్ అయినా కూడా అది మనసులో మీకు కూడా ఒకసారి అందరు గుర్తు చేయాలని చేస్తున్నా. నాకు ఇన్ని రోజులకు హర్షవర్ధన్ రెడ్డి గారి ద్వారానే మళ్ళీ నాకు అవకాశం వచ్చింది. మీ దానికి తోడుగా కమ్యూనిస్ట్ పార్టీ, బీజేపీ పార్టీ, సాయి కృష్ణకు, లాలికి ఎంతో వాళ్ళు కూడా మేము సర్పంచ్ బరిలో ఉన్నాం, మాకు కూడా సీటు కావాలి అని లాలి కూడా కృష్ణారావుతో ఫైట్ చేయడం జరిగింది. మా గ్రామంలో మేమే నిలబడతాం, మేమే తేల్చుకుంటాం, మేమందరం కలిసి కలిసి బాయ్ బాయ్ అనుకుంటూ మేము ప్రచారం చేసుకుంటూ మేము తిరుగుతామని సాయి కృష్ణ గౌడ్ కూడా నేను కూడా నా కలల కోరిక ఒకసారి అని అతను కూడా ఎంతో కష్టపడ్డాడు. కానీ అందరూ ఊరి కోసం ఒక వ్యక్తిని పంపించడానికి అందరూ నాతో కలిసి నడుస్తున్న మీ ఇద్దరికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అంత పెద్ద మనసుతో వాళ్ళు ఆశీర్వదించినప్పుడు మీ కొరకు మీ మధ్యలో ఉన్న నన్ను మీరు నన్ను ఆశీర్వదించలేరా? ఒక్క ఓటు వేయలేరా నాకు మీరు? ఈసారి మీ ఓటుతోనే అక్కడ తగిన బుద్ధి చెప్పి ఇంకోసారి వచ్చే ఎలక్షన్లో మన గ్రామంలోనే మీ బిడ్డలు కావచ్చు, మీ భర్తలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, మన మధ్యనే ఉండాలి. ఆ పోటీ మన ఊరి అభ్యర్థి సర్పంచ్గా ఉండాలి అని నా కోరిక. మీ మధ్యలో వండుకుంటూ నేను నాకు పదవి లేని రోజే మీ మధ్యలో వండుకుంటూ మీకు సేవ చేసుకుంటూ ఉన్నా. ఈరోజు ఒక పదవి వస్తే నాకు తగిన న్యాయం జరిగితే మీకు నేను ఏం చేస్తానో ఒక్కరు. ఈరోజు నన్ను ఫస్ట్ నుంచి కూడా నా తమ్ముడు రాము, పుట్ట రాము నన్ను సర్పంచ్ చేయాలని ఎన్నో కలలు కన్నాడు. ఏందైనా కూడా నీ ఎంత ఉంటానా, నీకు నాకు తోచిన ఆర్థిక సాయం కూడా చేసి నిన్ను ఒకసారి గెలిపించాలని గజ్జల రాము ఈరోజు మన మధ్యలో లేడు. కానీ నా సర్పంచ్ కొరకు ఎంతో తపన పడ్డాడు. అతని ఆత్మశాంతి కలగాలంటే ఈరోజు రామ అభిమానులు కూడా నాకు ఓటు వేసి ఆశీర్వదించి పంపాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మేము ఇదే కాదు, నేను ఎల్లవేళలా మీ మధ్యలోనే ఉంటా, మీ మధ్యలోనే వండుకుంటూ మీకు తగిన సాయం చేసుకుంటూ, నా చేతనైన సాయం చేసుకుంటూ మీ మధ్యలో మీ అందరి మధ్యలో ఉంటా అని చెప్పి, దానికి తోడుగా సాయి కృష్ణ, రాజగోపాలు, భాస్కర్ రెడ్డి, మండల కృష్ణయ్య అందరూ మీ మధ్యలోనే ఉంటారు. మేస్త్రి కృష్ణ వీళ్ళందరూ మీ మధ్యలోనే ఉంటారు, మీకు తోడుగా ఉంటారు. అందరం కలిసికట్టుగా పనిచేస్తాం. మీకు ఏ సమస్య ఉన్నా మీ అందరం కలిసికట్టుగా వస్తాం అని మీ అందరికీ మనవి చేసుకుంటూ ఒక్కసారి ఉంగరం గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నా. ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.